Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. వన్ టౌన్లోని నసీర్ అహ్మద్ కార్యాలయంతో పాటు అరండల్పేటలోని జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, అభిమానుల సమక్షంలో నసీర్ అహ్మద్ తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. పార్టీ నాయకులు దాసరి రాజా మాస్టర్, ఎల్లావుల అశోక్, భారతి, సమత, శ్రీనివాసరావు, సతీష్ బాబు తదితరులు ఈ వేడుకల్లో పాల్గొని నసీర్ అహ్మద్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మిత్రుడు Guntur తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఈ సందర్భంగా సోదరుడు నజీర్ అహ్మద్కి భగవంతుడు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగించాలని, ప్రజలకు మేలు చేసే తలంపు ఆయనకు మరింత బాగా రావాలని, మంచి నాయకుడిగా ఎదగాలని మిత్రుడిగా సోదరుడిగా కోరుకుంటా ఉన్నాను. ఈ రోజున ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. ఎవరైనప్పటికీ Guntur తూర్పు నియోజకవర్గంలో నాలుగు పర్యాయాలుగా తెలుగుదేశం పార్టీ ఓటమిని చవి చూస్తూ ఉంది. రేపు రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఈ నియోజకవర్గంలో రెపరెపలాడించేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ప్రీతమ నాయకుడు డెబ్బై మూడు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా యాభై మూడు రోజుల పాటు అకారణంగా రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి అంశాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. ఆయనకు జరిగినటువంటి అన్యాయం, ఆయన భార్య పైన అసెంబ్లీలో అవసరం లేకుండా జగన్మోహన్ రెడ్డి టీం మాట్లాడినటువంటి అంశాలని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవ్వరూ విస్మరించవద్దు. మన మధ్య అనేక విభేదాలు ఉండొచ్చు, రాజకీయపరమైనటువంటి ఆలోచనలు వేరే ఉండొచ్చు, కానీ మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం. కులాలకి మతాలకి అతీతంగా Guntur తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేసి తద్వారా చంద్రబాబు నాయుడు గారి రుణాన్ని మనం తీర్చుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.